Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. తెలుగు భాష గొప్పతనం ఎంత చెప్పినా తక్కువే. ప్రపంచంలోనే ఎక్కువ అక్షరమాల కలిగిన భాష మన తెలుగు భాష. రసభరిత పద్యాలు, సామెతలు, అలంకారాలు, పొడుపు కథలు ఇలా అన్నింటి కలబోత తెలుగు. తెలుగు సాహిత్యం-పోషణ-రసజ్ఞత గురించి కవి, విశ్రాంత తెలుగు భాషోపాధ్యాయులు Bondhidi Purushottama Rao ప్రసంగం ఇప్పుడు విందాం.
తెలుగు భాష అజంత భాషగా అందమైన పలుకుబడులకు, లోకోక్తులకు, సామెతలకు, పొడుపు కథలకు, అలంకారభరితమైన సుందర పద్యాలకు, చమత్కారాలకు ఆలవాలం. ప్రాచీన తెలుగు భాషను కవులను పోషించి సుందరమైన తెలుగు భాషను కావ్యభాషగా పరిణతి చెందించి అద్భుతమైన కావ్యాలు వెలువరింపజేసిన చాళుక్య రాజరాజు, రెడ్డిరాజులు, విజయనగర చక్రవర్తులు, తంజావూరు నాయకరాజులు వీళ్ల కాలం తెలుగు భాషకు స్వర్ణయుగం. రెడ్డిరాజుల కాలంలో శ్రీనాథ మహాకవి మహావైభోగం అనుభవించాడు. అతడు రచించిన హరవిలాసం కావ్యాన్ని సింహ విక్రమ పట్టణం అంటే ఈనాటి నెల్లూరులోని మహాధనిక వర్తకుడు అవచి తిప్పయ్య శెట్టికి అంకితమిచ్చాడు. ఈ వర్తకుడు చాలా దూరదేశాల నుండి సముద్ర మార్గం ద్వారా, భూమార్గం ద్వారా కూడా విలువైన వస్తువుల్ని దిగుమతి చేసుకొని వాటిని తన దేశంలోని రాజులకు సరఫరా చేసేవాడు. అతడు పంజాబు నుండి కర్పూరపు మొక్కలను, జలనోగి నుండి బంగారం, సిలోన్ నుండి ఏనుగులను, హురుమంజి నుండి ఉత్తమ గుర్రాలను, గోవా నుండి కస్తూరి, ఆపగ నుండి ముత్యాలు, చోటంగి లేదా చౌటంగ్ నుండి కస్తూరి, చైనా నుండి మేలిమి పట్టు వస్త్రాలు దిగుమతి చేసుకునేవాడు. ఈ వర్తకుడు, అతని సోదరులు మంచి వ్యాపారవేత్తలు. విజయనగర చక్రవర్తికి బహమనీ సుల్తానులు ఫిరోజ్ షా, ఒరిస్సారాజు గజపతులు వీళ్ల ఆస్థానాల్లో తాను దిగుమతి చేసుకున్న సామగ్రిని అమ్మేవాడు. కొండవీటి రెడ్డిరాజు కుమారగిరి రెడ్డి నిర్వహించే అద్భుతమైన వసంతోత్సవాలకు అవసరమైన సరకులన్నీ ఒక్కడే సరఫరా చేసేవాడు. సింహ విక్రమ పట్టణ శ్రేష్ఠుడైన శెట్టి జగజెట్టి పావాణి శెట్టి విభుడు ఘనుడు నగరీష చంద్రశేఖర పదాబ్జ వందనానందితాత్ముండు వంశకరుడు. సింహ విక్రమ పట్టణ శ్రేష్ఠుడైన శెట్టి జగజెట్టి పావాణి శెట్టి విభుడు ఘనుడు నగరీష చంద్రశేఖర పదాబ్జ వందనానందితాత్ముండు వంశకరుడు.
నెల్లూరు పట్టణ శ్రేష్ఠుడైన జగత్ప్రసిద్ధి చెందిన పావాణి శెట్టి నగరాధీశ్వరుడైన చంద్రశేఖర పదాబ్జములకు వందనము చేయుట వలన ఆనందాత్ముడవుతాడు. వారి వంశానికి శోభాయమానుడు ఈ శెట్టి. శ్రీ పర్వత సోపాన స్థాపకుడగు రెడ్డి వేమ జగతీపతికిన్ ప్రాపైన అవచిదేవయ యాపావాణికి జనించేనభ్యుదయముతోన్. శ్రీశైల దేవాలయ సోపాన స్థాపకుడైన వేమారెడ్డి మహారాజుకు అతి స్నేహపాత్రుడైన అవచిదేవయ్య శెట్టి పావాణి శెట్టికి వంశాభివృద్ధి ప్రదాయకంగా జన్మించాడు. ఖుషిమీరన్ సురధాణి నిండు కొలువై కూర్చున్నచో నీకరాభ్యసనంబున్ను, ఖుషిమీరన్ సురధాణి నిండు కొలువై కూర్చున్నచో నీకరాభ్యసనంబున్ను తీయించు రాయవచి తిప్ప చంద్రసారంగనాభి సముత్పాదిత తాళవృంత పవన ప్రేంఖోల్ల సత్ప్రక్రియావసరోదంచిత సారసౌరభరసవ్యాలోల రోలంబముల్. హరిహరరాయ ఫేరోజ సహసురధాణ గజాధిపాది భూవరులు నిజ ప్రభావమభివర్ణన సేయ కుమారగిర్యధీశ్వరుని వసంత వైభవము సర్వమునొక్కడ నిర్వహించు మా తిరుమలనాథ శెట్టికిని ధీగుణ భట్టికి నెవ్వరీదగున్. పంజాబు కర్పూర పాద పంబులు తెచ్చి జలనోగ బంగారు మొలక తెచ్చి సింహళంబున గంధ సింధూరంబులు తెచ్చి హురుమంజి బలు తేజి హరులు తెచ్చి గోవ సంశుద్ధ సంకు మదద్రవము తెచ్చి యాపగ నాణి ముత్యములు తెచ్చి చోటంగి కస్తూరి కాటంకములు తెచ్చి చీని చీనాంబర శ్రేణి తెచ్చి జగద గోపాలరాయ వేశ్యాభుజంగ పల్లవాదిత్య భూదాన పరశురామ కుమరగిరిరాజ దేవేంద్రు కూర్మిహితుడు జాణ జగజట్టి దేవయ చామి చెట్టి.
తమ్ములిద్దరు తమ్ములిద్దరు తన యాజ్ఞ తలధరించి అన్ని దీవుల దెచ్చు లాభార్ధకోటి అర్ధులకు నిచ్చి కీర్తి బేహారమాడు నవచి త్రిపురాంతకుండు వంశాబ్ధి విధుడు. తరుణాచీనిత వాయి గోవరమణా స్థానంబులంచందనాగరు కర్పూర హిమాంబు కుంకుమరజ కస్తూరికా ద్రవ్యముల్ శరధిన్ గప్పలి జోగులన్ విరివిగా సామాన్ల దెప్పించునే. శరధిన్ గప్పలి జోగులన్ విరివిగా సామాన్ల దెప్పించునేర్పరియౌ వైశ్యకులోత్తముండు అవచితి పుండల్పుడే ఇమ్మహిన్. ఇదంతా అవచి తిప్పయ్య శెట్టి గారి వ్యక్తిత్వ వర్ణనం. పండువాఢిల్లిరాఢాది పట్టణముల యధిపతులు మౌళిదాల్చు రత్నాంకురంబు లవచిత్రిపురాంతకానీతయాన పాత్ర సింహళద్వీపమండల క్షేత్రజములు. ఈ విధంగా అవచి తిప్పయ్య శెట్టి రాజకుటుంబాలకు ఎంతో ప్రియమైనవాడు, సన్నిహితుడు. అంతేకాదు, సాహితీ సుధల ఆస్వాదించి ఆహ్లాదముందే సహృదయ సౌజన్యమూర్తి. శ్రీనాథుడు హరవిలాసం వంటి బృహత్కావ్యం ఆయనకు అంకితమిచ్చాడంటే అతని పాత్రత ఏమిటో మనం గ్రహించవచ్చు. రాజులు, చక్రవర్తులు, ధనవంతుల ప్రాపకముంటేనే అనేక కావ్యాలు వెలుగుచూశాయి. మీదు మిక్కిలి వారి సామాజిక స్థాయి ఎంత ఉన్నతమైందైనా సామాజిక ప్రతిబింబంగా సాహిత్యాన్ని వారు గౌరవించి ఆస్వాదించగలగడం గొప్ప విషయం. రెడ్డిరాజుల దర్బారులో ఆస్థాన కవిగా ప్రఖ్యాతి వహించిన శ్రీనాథ మహాకవి విజయనగరాన్ని తన కాలంలో సందర్శించాడు అంటారు. ఆయన విజయనగర పర్యటనలో ఉన్నప్పుడు రెడ్డిరాజుల ఏలిబడులో ఉన్న తన సొంత రాజ్యం అంటే తూర్పు తీరాన్ని గురించి అక్కడి విజ్ఞులు కొన్ని ప్రశ్నలు వేస్తే వారికిచ్చిన సమాధానంలో శ్రీనాథుడు తమ రాజధాని కొండవీటిని ప్రశంసించాడు. పరరాజ్య పరదుర్గ పరవైభవ శ్రీల గునకొని విడనాడు కొండవీడు, పరిపంథి రాజన్య బలములను బంధించు కొమరుమించిన బోడు కొండవీడు, ముగురు రాజులకును మోహంబు పుట్టించు గురుతైన యురిత్రాడు కొండవీడు, చటుల విక్రమ కళా సాహసంబునరించు కుటిలాత్ములకు కాడు కొండవీడు, జవన ఘోటక సామంత సరసవీర భటనటానేక హాటక ప్రకటగంధ సింధురారవ మోహన శ్రీలదనరు కూర్మినమరావతికి జోడు కొండవీడు.
తన కొండవీటిని ప్రశంసిస్తూ ఆయన తన పద్యాలతో అక్కడున్న వారిని ముగ్ధుల చేశాడు. అదే సందర్భంలో శ్రీనాథుడు చెప్పిన మరో పద్యం ఇది. ఆయనను చక్రవర్తి వద్దకు తీసుకుని వెళ్లడంలో జాప్యం జరిగింది. శ్రీనాథునికి విజయనగరంలోని వేషభాషలు, అలవాట్లు నచ్చలేదు. అవి అతని దేశంలో కంటే భిన్నంగా ఉన్నాయి. ఒక సత్రంలో అతనికి పెట్టిన భోజనం కూడా ఆయనకు నచ్చలేదు. ఆయన ఈ పద్యంలో కన్నడ రాజ్యలక్ష్మిని సంబోధించి తన బాధను చెప్పుకుంటూ ఈ పద్యం చెప్పాడు. కుల్లాయుంచితి కోక సుట్టితి మహాకూర్మాసనం దొడిగితిన్, కుల్లాయుంచితి కోక సుట్టితి మహాకూర్పాసముందొడిగితిన్, వెల్లుల్లిందిల పిష్టమున్ మెసవితిన్ విశ్వస్థవడ్డింపగా, సల్లాయంబలి ద్రావితిన్ రుచులు దోసం బంచుబోనాడితిన్. తల్లి తల్లి కన్నడ రాజ్యలక్ష్మి దయలేదా నేను శ్రీనాథుడన్, తల్లి కన్నడ రాజ్యలక్ష్మి దయలేదా నేను శ్రీనాథుడన్. శ్రీనాథ మహాకవి వెలమరాజు సర్వజ్ఞ సింగభూపాలుని సందర్శించినప్పుడు అతని ఆస్థానంలో సరస్వతీదేవిని సంబోధిస్తూ ఈ పద్యాలు చెప్పాడు. విజయనగర చక్రవర్తి ఆస్థానంలో తనకు దీనారటంకాలతో అభిషేకం చేశారని, సరస్వతీదేవి తెలుగులో తనతో నైషధ కావ్య రచన చేయించి తన్ను విజయుణ్ణి చేయడంలో తోడ్పడిందని, డిండిమ భట్టు కంచు ఢక్కను పగలగొట్టించిందని, చంద్రభూష క్రియాశక్తి రాయల సమక్షంలో తాను కవి సార్వభౌమ బిరుదాన్ని నిరూపించుకున్నానని, సర్వజ్ఞ సింగభూపాలుని ఆస్థానంలో కూడా వివాద సమయంలో ఆ వాగ్దేవి తన వెంటే ఉండి తన ప్రార్థన మేరకు తనను గెలిపించిందని ఆయన చెప్పుకున్నాడు. దీనారటంకాల తీర్థమాడించితి దక్షిణాదీషు ముత్యాలశాల, పలుకుతోడైతాంధ్ర భాషా మహాకావ్య నైషధ గ్రంథ సందర్భమునకు, పగులగొట్టించి తుద్భట వివాద ప్రౌఢి గౌడడిండిమ భట్టు కంచుఢక్క చంద్రభూష క్రియాశక్తిరాయల యొద్ద పాదుకొల్పితి సార్వభౌమ బిరుద, మెటుల మెప్పించెదో నన్ను నింక మీద రావు సింగమహీపాలు ధీవిశాలు నిండు కొలువున నెలొకని యుండి నీవు సకల సద్గుణ నికురంబ శారదాంబ, దీనారటంకాల తీర్థమాడించితి దక్షిణాధీషు ముత్యాలశాల పలుకుతోడైతాంధ్ర భాషా మహాకావ్య నైషధ గ్రంథ సందర్భమునకు పగులగొట్టించి తుద్భట వివాద ప్రౌఢి గౌడడిండిమ భట్టు కంచుఢక్క చంద్రభూష క్రియాశక్తి రాయల యొద్ద పాదు కొల్పితి సార్వభౌమ బిరుదం ఎటుల మెప్పించెదో నన్ను నింక మీద రావు సింగమహీపాలు దేవిశాలు నిండు కొలువున నెలకొని యుండి నీవు సకల సద్గుణ నికురాంబ శారదాంబ. రెడ్డిరాజు వీరభద్రారెడ్డిని శ్రీనాథుడు స్తుతించినది ఈ పద్యం. కర్ణాటక్షితిపాలమౌక్తిక సభాగారాంతరా కల్పిత స్వర్ణస్నాన జగత్ప్రసిద్ధ కవిరాట్ సంతుత్య చారిత్ర దుగ్ధోరాశి గభీర ప్రాహ్ణాముఖ మధ్యాహ్నాపరాహ్ణార్చిత అపర్ణావల్లభ రాజశేఖర రమణి పంటాన్వయ గ్రామణి కర్ణాటక్షితిపాలమౌక్తిక సభా గారాంతరాకల్పిత స్వర్ణస్నాన జగత్ప్రసిద్ధ కవిరాట్ సంతుత్య చారిత్ర దుగ్ధోరాశి గభీర ప్రాహ్ణాముఖ మధ్యాహ్న అపరాహ్ణార్చితాపర్ణావల్లభ రాజశేఖరమణి పంటాన్వయగ్రామణి. తన జన్మస్థలం పలనాటి దుస్థితిని కనులకు కట్టినట్లు చూపుతూ శ్రీనాథుడు చెప్పిన పద్యం ఆయన చాటువుల్లో ప్రముఖమైంది. అంగడియూరలేదు వరియన్నము లేదు శుచిత్వమేమి లేదు అంగనలింపులేరు ప్రియమైన వనంబులు లేవు నీటికై భంగపడంగ పాల్పడు కృపాపరులెవ్వరు లేరు దాతలెన్నంగను సున్న పలనాటికి మాటికి పోవనేటికిన్. రెడ్డిరాజుల ఆస్థాన కవిగా మహావైభవాన్ని అనుభవించిన శ్రీనాథుడు తన కవిత్వాన్ని తనను ఆనందంగా ఆహ్వానించి భరించే పోషణాకర్తలున్నంత కాలం వారున్న చోటే మహదానందంగా ఉన్నాడని తెలుస్తోంది. జన్మస్థలమైన తన పలనాడును మాటికి పోవనేటికిన్ అని తిరస్కరించాడు. సాహిత్యాన్ని, కళలను నాటి చక్రవర్తుల కాలం నుండి నేటిదాకా సాహిత్యమంటే కళలంటే అభిమానించే మహామహులు, రాజులు, మంత్రులు, సేనాధిపతులు, జాగీర్దారులు, జమీందారులు, ఈనాటి ప్రజాప్రభుత్వంలో వారి ప్రతినిధులు, వివిధ సంస్థలను, అభిమానుల్ని, సామాజిక సేవకుల్ని సమీకరించి సాహిత్య పోషకులు, కళాసేవకులు, సామాజిక ప్రతినిధులుగా తమ జీవితాల్ని వాటి సేవకే అంకితం చేసి పోషిస్తూ వాటికి సజీవత్వాన్ని ప్రతిష్ఠిస్తూ కాపాడుతూనే ఉన్నారు. సాహిత్యం, కళలు ఎప్పటికప్పుడు జీవకళలతో సమాజ ప్రతిబింబాలుగా స్ఫూర్తినివ్వడానికి అలాంటి మహోన్నతులు అవసరమే.
తెలుగు సాహిత్యం-పోషణ-రసజ్ఞత దీని గురించి కవి, విశ్రాంత తెలుగు భాషోపాధ్యాయులు Bondhidi Purushottama Rao అందించిన ప్రసంగం అది. ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా.